Welcome to SN Channel. VRA వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ శాఖ గురించి చెప్పాలంటే 2020 సంవత్సరానికి ముందు, ఆ సంవత్సరం తర్వాత అని చెప్పుకోవచ్చు. అంతకుముందు బలంగా ఉన్న రెవెన్యూ శాఖ ఆ తర్వాత బలహీన పడిపోయింది. గత ప్రభుత్వం కొత్త రెవెన్యూ చట్టం అమలు చేస్తూ VRA వ్యవస్థను రద్దు చేయాలని తీసుకునే నిర్ణయంతో రెవెన్యూ శాఖ పతనం మొదలైంది. ఈ వ్యవస్థ రద్దు చేస్తూనే గ్రామాల్లో పనిచేసే వీఆర్ఏలకు అసెంబ్లీ సాక్షిగా వరాల జల్లు కురిపించారు. వీరిలో అర్హత కలిగిన వారికి ప్రమోషన్ ఇస్తామని, 50 సంవత్సరాలు పైబడిన VRA వారసులకు ఉద్యోగాలు ఇస్తామని హామీలు ఇచ్చారు. అయితే సంవత్సరాలు గడుస్తున్న హామీలు అమలు కాకపోవడంతో 80 రోజులు వీఆర్ఏలు ధర్నా చేయగా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి జీవో నంబర్ 81ని విడుదల చేశారు. 10 నెలలు గడిచినా జీవో ప్రకారం వీఆర్ఏలుగా విధులు నిర్వహిస్తున్న వారిని ఇతర శాఖలకు బదిలీ చేసింది. కానీ వయసు 55 సంవత్సరాల నుండి పైబడిన 60 ఏళ్ల లోపు ఉన్న వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించలేదు. ఇందులో దాదాపు 25 మంది దళితులే ఉన్నారు. దీనిపై హైకోర్టు సైతం వీరి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. వీరికి ప్రమోషన్ ఇచ్చి ఇతర శాఖల్లో పంపించడంతో గడిచిన 16 నెలల జీతం కూడా తీసుకోకుండానే, ఎలాంటి ఆర్థిక ప్రయోజనం లేకుండానే 10 రోజుల్లో, నెల రోజుల్లో ఇలా ఇప్పటికే 1000 మంది రిటైర్డ్ అయి రోడ్డున పడ్డారు. దాదాపు 70 మంది ఈ బాధతో చనిపోయారు. చనిపోయిన వారి వారసుల ఉద్యోగాలు ఇవ్వలేదు. మరికొంతమంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. 16 నెలల జీతాలు లేకపోవడంతో తినడానికి తిండి లేక చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వాలు అనాలోచిత నిర్ణయం వల్ల చిన్న భిన్నమైన రోడ్డు మీద పడ్డ వీఆర్ఏల దీన పరిస్థితిని గురించి ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్లగా ప్రభుత్వం రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి అధ్యక్షతన ఐదుగురు ఐపీఎస్లతో కమిటీ వేసింది. అయితే ఈ కమిటీ వేసి 10 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. దీంతో వీఆర్ఏ దినదిన గండంగా దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వారి కుటుంబాల పరిస్థితిని అర్థం చేసుకొని ప్రభుత్వ పెద్దలు స్పందించి వీరి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.